ప్రార్థన చేయగానే ఎప్పుడైతే కుంభకర్ణుడు ఆ యొక్క వరాన్ని కోరుకుంటున్నాడో అమ్మవారు నాలుక పైన ప్రవేశించి నిర్దేవ ఆయన ఎక్కువ దేవతలు ఉంటే కదా వాళ్ళతో యుద్ధం చేయాలి, ఇవన్నీ మా అన్న తెలివిలేదు రావణాసురుడికి, ఆయన యుద్ధం చేయాలని చెప్పేసి కోరుకున్నాడు. ఆయన కంటే ఎక్కువ తెలివిమంతుడిని నేనే అనుకొని ఆయన దేవతలే లేకపోతే యుద్ధం చేయాల్సిన అవసరం ఉంటుంది కదా, కాబట్టి నిర్దేవ అని చెప్పేసి కోరుకోవాలనుకున్నాడట. నిర్దేవ అంటే దేవతలు ఉండవద్దు అని అనుకొని ఆ బ్రహ్మనికి ఏ వరం కావాలో కోరుకో అనగానే నిద్రేవ అని చెప్పేసి కోరుకున్నాడట. నిద్ర ఏమంటే ఎప్పటికీ నిద్రపోవాలి అని కోరుకున్నాడు. ఆయన కోరుకోవాలనుకున్నది ఒకటి, ఆయన కోరుకున్నటువంటిది ఇంకొకటి కోరుకేసుకున్నాడు. అందుకోసమే ఎప్పుడు చూసినా కూడా కుంభకర్ణ నిద్రపోతూ ఉంటాడు. అప్పుడు అప్పుడు ఎప్పుడో మేము పురాణాల్లో విన్నామమ్మా, కుంభకర్ణ ఎప్పుడు నిద్రపోయేవాడట. మరి ఎప్పుడు ఆ కుంభకర్ణుడు రావణాసురుడు రాముడి చేత హతమార్చబడ్డాడు కాబట్టి మిగిలిపోయినటువంటి బ్యాలెన్స్ నిద్ర ఏదైతే ఉందో దాన్ని నీకు అప్పయపేసి నిద్రపోతున్నావు. అప్పయపేసాడా ఏంటి, ఎందుకంతా నిద్రపోతున్నావు, ఇంత పిలిచినా ఇంత ప్రార్థన చేసినా మా గోష్ఠులకు రమ్మని పిలిచినా రావడం లేదేంటి అని ఎత్తి పొడుస్తున్నారు వీళ్ళందరూ. కుంభకర్ణులాగా నిద్రపోతున్నావు ఏంటి అని చెప్పేసి. కానీ అది అలా కుంభకర్ణుడు అంటే అలాగైనా బయటకు వస్తుందేమో అన్నటువంటి భావన వీళ్ళకుంది. కానీ ఆ కుంభకర్ణుడు నిద్ర అని అది కూడా ఒక కుంభకర్ణుడు అంటే అది కూడా ఒక గొప్పనైనటువంటి, ఎందుకంటే భాగవతోత్తములు ఎప్పుడూ కూడా దూషించరు. భాగవతోత్తములు ఎప్పుడు కూడా మనము వారి పట్ల అపహాస్యం అనేది చేయకూడదు. కాబట్టి వీళ్ళు చేయడం కూడా అది దూషణ కాదట, భూషణమేనట. ఏంటా భూషణం అంటే కుంభకర్ణుడు ఎవరు? కుంభ సంభవుడు అని చెప్పి కుంభకర్ణుడు, కుంభం అంటే కుండ నుంచి పుట్టినటువంటి వాడు అగస్త్య మహర్షి, గొప్పనైనటువంటి మహానుభావుడు అగస్త్యుడు. సమస్తమైనటువంటి యొక్క అన్ని లోకాల్లో ఉన్నటువంటి మహామునులు, బ్రహ్మర్షులు, రాజర్షులు ఎవరైతే వాళ్ళందరికంటే కూడా గొప్పనైనటువంటి స్థానం ఎవరికి గొప్పవాడు ఎవడంటే అగస్త్యుడు గొప్పవాడికే చెప్తున్నారు. పార్వతీ అమ్మవారు చాలా గొప్పగా తపస్సు చేసి శివుడి యొక్క అనుగ్రహం పొందుని కళ్యాణం చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంది. ఆ శివపార్వతుల యొక్క కళ్యాణం జరుగుతుంది. ఎప్పుడైతే శివపార్వతుల కళ్యాణం జరుగుతుందో సమస్తమైనటువంటి దాన్ని వీక్షించాలి అని చెప్పేసి సమస్తమైనటువంటి దేవతలు, ఋషిగణాలు అందరూ కూడా హిమాలయ పర్వతాన్ని చేరుకున్నారు. ఆ హిమాలయ పర్వతాన్ని ఒకవైపు చేరుకునగానే అదంతా కూడా ఒకవైపు వంగి వంగిపోవడం మొదలైంది. అలా వంగిపోతూ ఉంటే అది పడిపోతుందేమో అని చెప్పేసి అందరూ కూడా భయపడిపోతున్నారు, ఏంటి ఇలా అయిపోతుంది అని చెప్పేసి. వాస్తుశిల్పి అయినటువంటి విశ్వకర్మను పిలిచి, ఎందుకు ఇలా అవుతుంది, ఈ యొక్క కళ్యాణ వేదిక ఒక వైపుకు వంగిపోతుంది ఎందుకు అంటే, మీరు ఇంతమంది గొప్ప తపస్సు చేసినటువంటి మహానుభావులు మీరందరూ కూడా, ఇంతమంది దేవతలు ఉన్నారు కదా, మీరందరూ ఒక దగ్గర చేరితే మీ యొక్క తపశ్శక్తికి, మీ యొక్క బలానికి ఇదంతా కూడా పొంగిపోతున్నది అని చెప్పి చెప్పాడు. మరి ఎలా ఏం చేయాలి ఇప్పుడు అంటే, మీ లోపల ఉన్నటువంటి అగస్త్యుడు ఉన్నాడే, ఆ అగస్త్యుడు దక్షిణ దిశగా పోతే చాలు ఈ యొక్క స్థానమంతా కూడా సమానం అయిపోతుంది అని చెప్పి చెప్పాడు. అంటే అంతమంది దేవతలు, ఋషులు తపస్సు చేసిన ఆ యొక్క శక్తి ఏదైతే ఉందో వాళ్ళ శక్తి అంతా కూడా కేవలం అగస్త్యుడి యొక్క ఒక్క శక్తి ద్వారా మాత్రమే దానికి సమాన సమానంగా ఉంది. అంత గొప్పనైనటువంటి మహానుభావుడు అగస్త్యుడు. ఆయనను కుంభకర్ణుడు అంటే కుంభం నుంచి, కుండ నుంచి ఉద్భవించినటువంటి వాడు అగస్త్య మహర్షి. అలా ఎప్పుడైతే ఆ యొక్క వివాహం నుంచి శివపార్వతి కళ్యాణానికి వెళ్ళిపోమని చెప్పేసి అందరూ కూడా కోరుకున్నారు, వెళ్ళగొట్టేశారు. ఆయన ఆయన చాలా కోపం వచ్చేసింది. అందు అందరూ శివపార్వతి కళ్యాణం చూస్తారు, నేను చూడడానికి వస్తే నన్ను వెళ్ళగొట్టేస్తారు, చూడలేకుండా వెళ్ళగొట్టేస్తారా అని. దీనికి అంతటికీ కారణం ఎవరు? విశ్వకర్మ. కాబట్టి విశ్వకర్మను శపించేశాడట అగస్త్యుడు. అనగానే విశ్వకర్మ కూడా అనుకున్నాడట, నేను చేసిన తప్పేముంది, చక్కగా నన్ను పిలిచారు, వాస్తు నిపుణుడిని కనుక నన్ను పిలిచారు, నన్ను అడిగారు, ఎప్పుడు కూడా సత్యమే చెప్పాలి, దోషాలు ఏమైనా చెప్పాలి, కాబట్టి ఆ దోషాన్ని చెప్పాను, నివారణ చేశాను, దానికి సమానమైనటువంటి నీవే కనుక నీవు అటు వెళ్తే సరిపోతుందని చెప్పి చెప్పాను నేను, నేను చేసిన తప్పేముంది, కాబట్టి నేను కూడా శపిస్తున్నాను, నువ్వు మాట్లాడే భాష దక్షిణ దిశగా పోయినప్పుడు నువ్వు మాట్లాడే భాష ఏదైతే ఉందో అది పిశాచి భాష కాక అని చెప్పి శపించేశాడు. ఎవరికి అర్థం కాకుండా పోగాక శపించేశాడు. అనగానే అగస్త్యుడికి ఒకసారి బాధ అనిపించింది, నేను అటువైపు దిశగా పోయి నేను మాట్లాడే భాష ఎవరికి అర్థం కాకపోతే, ఈ పిశాచి భాష లాగా అయిపోతే ఎలా అని చెప్పేసి అనుకొని ఆ నారాయణుడి గురించి తపస్సు చేశాడు అగస్త్యుడు. తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమై, నాయన అగస్త్య, నేను బాధపడ బాధపడకు, నువ్వు మాట్లాడేటువంటి భాష ఒక దివ్యమైనటువంటి భాషగా నేను అనుగ్రహిస్తున్నాను. నువ్వు మాట్లాడే భాష లోపలే నాకు ఇచ్చిన సమర్పించినటువంటి భాషలు కానీ ఏవైనా సరే నాకు ఆనందం కలిగజేస్తాయి అని చెప్పేసి తెలియజేశాడట. ఆ భాషనే ద్రవిడ భాష. మనమందరం కూడా నేర్చుకుంటున్నటువంటి భాష ఏదైతే ఉందో తమిళ భాష, ద్రవిడ భాషలో మన ఆళ్వాళ్ళందరూ కూడా అనుగ్రహించినటువంటి ఈ దివ్య ప్రబంధాలన్నీ కూడా అదే భాషలో ఉన్నటువంటి. అలా దక్షిణ దిశగా వచ్చేసాడు. అక్కడ శివపార్వతుల కళ్యాణం అయిపోయింది. అలా అంత గొప్పనైనటువంటి మహానుభావుడు ఆ యొక్క అగస్త్య మహర్షి. ఆయన కూడా ఎందుకు గొప్ప, అంతేకాకుండా ఆయన మూడు గొప్పనైన పనులు కూడా చేశాడట. అందుకోసమే ఆయనకు అంత గొప్పనైనటువంటి స్థానం లభించింది అగస్త్యుడికి. లోక సంరక్షణ, లోక కళ్యాణం ఎవరు చేసినా కూడా వాడు గొప్ప భాగ్యం కలుగుతుంది. ఒకసారి వింధ్యా పర్వతానికి మేరు పర్వతానికి ఇద్దరు రెండు పర్వతాలకు కూడా మధ్య గొడవ అయిపోయిందట. ఎప్పుడు కూడా సూర్యుడు మేరు పర్వతం చుట్టే ప్రదక్షిణ చేస్తూ ఉంటాడండి, కాబట్టి అందుకే అంత ఎత్తుగా ఉన్నాడు కనుక మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాడు, నేను కూడా పెరిగిపోతాను అని మేరు పర్వతంతో పాటు వింధ్యా పర్వతం కూడా పోటీ పడి పెరుగుతూ పెరుగుతూ పోయిందట. అలా ఎత్తు బాగా చాలా ఎత్తుగా ఎదిగేసరికి సూర్యకిరణాలు రాకుండా పడకుండా అయిపోయాయి, సూర్యుడికి అడ్డం అయిపోయింది. ఇటువైపున వాళ్ళందరూ కూడా వింధ్యా పర్వతానికి మరోవైపున వాళ్ళందరికీ కూడా సూర్యుడి యొక్క దర్శనం కావడం లేదు. వాళ్ళకు రాత్రి పగలు ఏమీ కూడా తెలియకుండా పోయింది. దాంతో వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తే అగస్త్య మహర్షిని దక్షిణ దిశగా వెళ్ళమని చెప్పేసి చెప్పారు కదా. ఆయన ప్రయాణం కడుతూ ఆయనకు ఆయన రాగానే వింధ్యా పర్వతం ఎప్పుడు గొప్పవాళ్ళు మహానుభావులు వచ్చినా కూడా వాళ్ళకి నమస్కారం చేయడం అనేది ఉన్నటువంటి సంస్కారం కనుక ఆ వింధ్యా పర్వతం కూడా అగస్త్య భగవాన్ని చూడగానే ఒకసారి వంగి నమస్కారం చేశాడు. చేయగానే ఆయన అగస్త్యుడు చెప్పాడు కదా, నేను దక్షిణ దిశగా వెళ్తున్నాను, నేను వచ్చేంత వరకు కూడా నువ్వు ఇలాగే ఉండాలి అని చెప్పి చెప్పాడు. అని ఆ వింధ్యా పర్వతాన్ని దాటి దక్షిణ దిశగా వచ్చాడు. మళ్ళీ అటువైపు వెళ్ళలేదు కాబట్టి ఇక వింధ్యా పర్వతం అలాగే అదే స్థితిలో ఉండిపోయింది. అలా గొప్పనైనటువంటి లోకోప లోకోప కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వాడు అగస్త్య భగవానుడు. ఇక మరొక పని కూడా చేశాడట అగస్త్యుడు. ఎప్పుడు చూసినా కూడా దేవతలకు రాక్షసులు యుద్ధాలు అయ్యేటువంటివి. రాక్షసులంతా కూడా వాళ్ళు చక్కగా దినమంతా కూడా వాళ్ళకు రాక్షసులకు రాత్రి మాత్రమే బలం ఉంటుంది, దేవతలకు పగలు మాత్రమే బలం ఉంటుంది. కనుక పగలు యుద్ధం చేద్దాము అంటే రాక్షసులు ఎవరు కనబడడం లేదు. దేవతలందరూ కూడా రాత్రి వాళ్ళందరూ విశ్రాంతి తీసుకున్న సమయంలో రాక్షసులకు బలం వస్తుంది కనుక వాళ్ళు వాళ్ళ మీద దాడి చేసి దేవతలను హింసించేటువంటి వాడు. కాబట్టి ఏం చేయాలి అని చెప్పేసి అందరూ కూడా ఆలోచించినప్పుడు వాళ్ళందరికీ మళ్ళీ ఆ అగస్త్య భగవానుడు కనిపించాడు. అశాంత సింధు అంటాం. అనగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ప్రార్థన చేసుకోగానే దినం డే టైంలో మొత్తం కూడా రాక్షసులు వెళ్ళి సముద్రం యొక్క గర్భంలో దాక్కునేవారట. వాళ్ళందరూ అక్కడ ఉన్నారు కనుక ఆ సముద్రం అంతర్భాగంలో యుద్ధం చేయలేదు దేవతలు కనుక వాళ్ళు బయటకు రావాలి. ఎలా అంటే ఆ సింధులంతా కూడా ఆ సముద్రాలంతా కూడా ఒక చేతిలోని తీసుకొని ఆచమనం చేసేసారు. సమస్తమైన సముద్రాల నదులంతా కూడా ఆచమనం చేసేసారు. అలా చేయగానే ఆ యొక్క రాక్షసులు బయటపడ్డారు, వాళ్ళని హతమార్చేశారు దేవతలందరూ కూడా. ఆ విధంగా దేవతలకు సముద్రం నుంచి రాక్షసులు బయటకు వచ్చేలాగా చేసి ఆ రాక్షస సంహారం కోసం కూడా ఆయన లోకోపకార్యం చేసినటువంటి వాడు అగస్త్య భగవానుడు. ఆ యొక్క సమ సమస్త సింధు నది సముద్ర నీటినంతా కూడా కేవలం ఒక ఆచమనం లాగా స్వీకరించగలిగినటువంటి శక్తి సంపన్నుడు అగస్త్య భగవానుడు. ఇక మరొక లోకోపకార కార్యక్రమం కూడా చేశాడట. ఆయన దక్షిణ దిశగా వెళ్తూ దండకారణ్యం గుండా వెళ్తూ ఉంటే ఈ దండకారణ్యంలో ఇద్దరు రాక్షసులు ఉండేవారు అన్నదమ్ములు. వాడు వాతాపి ఇల్వుడు. మనం కూడా ఇప్పటికి చిన్నపిల్లలకి చాలా ఎక్కువ ఆహారం పెట్టగానే వాతాపి జీర్ణం వాతాపి జీర్ణం అంటూ ఉంటాం మనం. ఆ వాతాపి ఇల్వుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు ఎవరైనా వస్తువులు వస్తే రావడాన్ని చూసి ఈ వాతాపి ఒక జంతువులాగా ఒక మేకలాగానో మారిపోయేటువంటి వాడు. ఇల్వుడు వచ్చినటువంటి వాళ్ళకు వీడిని చంపి వాడికి వాళ్ళకు భోజనం పెట్టేవాడు. వాడు చక్కగా తిన్న తర్వాత వాతాపి బయటకు రా అనేటువంటి వాడు ఇల్లుడు. అనగానే ఆహారం తీసుకున్న వాడు యొక్క కడుపు చీల్చుకొని బయటకు వచ్చేసేటువంటి వాడు వాతాపి. దాంతో ఆహారం తిన్నవాడు ఎవరైతే వాడు మరణించేటువంటి వాడు. ఓ వాళ్ళను రాక్షసులు కనుక ఆ మానవ మానవులను తినేసేటువంటి వాడు ఆ ఇల్లుడు వాతాపి. ఈ విధంగా సాగుతూ ఉంది. ఒకసారి అగస్త్య భగవానుడు వచ్చినప్పుడు ఇదే విధంగా లోపలికి ఆహ్వానం చేశాడు, కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టేసి ఆయన ఆయన వచ్చినటువంటి వాడు బ్రాహ్మణుడు, ఆయనకు మాంసం పెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు ఆలోచించకుండా వాళ్ళని చంపడం మాత్రమే ఉద్దేశం కనుక ఆ వాతాన్ని ఒక మేకలాగా మార్చేసి లోపలికి అగస్త్య భగవానుడికి భోజనం పెట్టేశారు. ఆయన కూడా లోక సంరక్షణ కోసం అని చెప్పేసి దాని లోపల తినేశాడు. తినేసి వాతాపి జీర్ణం అనుకున్నాడు ఒకసారి. అనగానే ఆయన బయట నుంచి ఇల్లు పిలుస్తున్నాడు, నాయన వాతాపి రా, వాతాపి రా. ఎక్కడి వాతాపి తినేశాడు, జీర్ణం అనేశాడు, జీర్ణం అయిపోయింది అయిపోయా, వాతాపి లేడు, ఇక్కడ రావట్లేదు. తర్వాత ఇల్లుడిని కూడా సంహరించడం జరిగింది. ఈ విధంగా మూడు గొప్పనైన లోకోప కార్యక్రమాలు చేసినటువంటి వాడు అగస్త్య భగవానుడు. అలాంటి గొప్పనైనటువంటి లోక ఉపచార లోక కార్యక్రమాలు చేసేటువంటి దానివమ్మ నీవు అగస్త్య భగవానుడు ఏ విధంగా లోకోపకార్యకాలు చేశాడో నీవు కూడా అలాంటి దానివి అని చెప్పేసి కుంభకర్ణము అంటూ అగస్త్య భగవానుడితో ఈనాటి గోపికను పోలుస్తూ ఉన్నారు. తోత్రం మునకే తందానో ఆత్మ అందరుడయ్యా మంగళమే. నీవు కనీసం ఇంత పిలిచినా రావడం లేదు, నీకేమైనా బద్ధకంలాగా అనిపిస్తుందా? పిలిచినా కూడా రావడం లేదు ఎందుకమ్మా అని చెప్పేసి అంటున్నారట. బద్ధకంలాగా ఎందుకు అనిపిస్తుంది అంటే ఉంటారో వాళ్ళంతా కూడా బ్రహ్మంతో ఆ పరమాత్మతోటి రమిస్తూ ఉంటారు, ఆనందంగా ఉంటారు. బాహ్యమైనటువంటి ఈ లౌకిక ప్రపంచంతో వాళ్ళకి ఎలాంటి సంబంధాలు కూడా ఉండవు. కనుక అలాంటి గొప్పనైనటువంటి మందు తిరువేలు నింబావై అమ్మా నువ్వు మా వచ్చి మా గోష్ఠిలో చేరి ఈ గోష్ఠికి ఒక గొప్పనైన భాగ్యాన్ని కలిగించమ్మా అని చెప్పేసి ఈనాటి భాష్యం లోపల ఆ గోపికను కేవలం తెలుగునానందారు ఆ తంద్రుడయ్యారంగణమే భోజందేలో నింబావై సస్య ప్రజా పరిపాలన న్యాయన మార్గం నిర్ణయించ గోబ్రాహ్మణే శుభమసత్యం లోకాన్ భవంతు. జయ శ్రీమన్నారాయణ.
మంగళం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీరామ్ శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాదే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ అనేకశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ సీతయ రాజాధిరాజరాజాయ రామభద్రాయ మంగళం. హనుమసమే సౌరసే ప్రియ శ్రీనాథాయ దేవరాజాయ మంగళం. కమలాలయ బ్రహ్మాండివాసే యాదవానివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాంజాయ మంగళం. మహాపూర్యాయ వీరేంద్రయ మంగళం. కేశవాయ సస్య
అప్పాన్య శన్యం పల్లాండే కన్యాసన సంజాతం కృపా వాత్సల్య సాగరం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. నేరం పడయக்கும் శ్రీ செய்யதான தாண்டிவாஜை திருநா திருநாவிவாஜை
తోరణైవాహ్యే కయ్యవేయ ముక్కోడమువాహ్యే కరుణై పొంగ్య కన్నినైవాహ్యే. జ్వలంచం త్రివిక్రమచ చరణామధేయం మధ్యం ఉభయ వేదాంత ప్రవర్తకాచార్య పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామాజీయర్ స్వామి అరుళప్పాట్. ఉభయ వేదాంత ప్రవర్తకాచార్య శిరసిన్హళ్ వెంకటాచార్య స్థానాచార్య స్వామిర్హళ్
వెయ్యి రూపాయలు తీసుకోమని చెప్పింది.
పరమశరణ్య శరణ్య అనన్య శరణా శరణమహం ప్రపద్యే. ఉల్లాస పల్లవిత పాద సప్తలోకి నిర్వాహ కోరకితనేమి కటాక్షలీల శ్రీరంగరమ్య హరిమంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రీమాశ్రయామః. సమస్త జననీం వందే చైతన్యస్తన్యదాయినీం ప్రేయసీం శ్రీనివాసస్య కరుణామవరూపిణీం. శతమకమణినీలాచారు కలహారహస్త స్తనభరణమితాంఘ్రీ సాంద్రవాత్సల్య సింధు అలక వినీతాపి స్రగ్విదా కృష్ణనాథ విలసద్ హృద్గోదా విష్ణుచిత్తాత్మజాసతి. శ్రియామనుపమామాశేషనం చక్షుషో ఆనందస్య పరంపరామనుగుణామారామశైలేషు తద్ధోర్మధ్య కిరీటకోటిఘటిత స్వచ్ఛిష్టకస్తూరికా.